Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. సంతోషము. క్రిస్మస్ అంటే ఈ ప్రపంచంలో వేల కోట్ల మంది చేసుకుంటున్నారు ఈ సంబరాలు. కాబట్టి సంవత్సరానికి ఒక్క పండగ యేసు ప్రభు పుట్టినరోజు క్రిస్మస్ అంటారు. డిసెంబర్ ఇరవై ఐదు తేదీ ప్రపంచంతా ప్రపంచంతా వాళ్ళు ఈ క్రిస్మస్ సంబరాలు చేసుకుంటారు. కాబట్టి లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వాక్యంలో సెలవు సెలవిచ్చినట్టు, దావీదు పట్టణమునందు నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యేసు అంటే రక్షకుడు. ప్రపంచానికి రక్షించడానికి కోసము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే బెత్లెహేము ఇజ్రాయెల్ దేశంలో అతను అతను పుట్టాడు. కాబట్టి మనిషి మరణము జననము రెండు ఉన్నాయి. కానీ యేసు ప్రభుకు మరణము జననము పునరుద్ధానము, చనిపోయి సమాధి తిరిగి లేచిన ఒక దైవ కుమారుడు. కాబట్టి యేసు ప్రభు పుట్టాడని ప్రపంచంలో ప్రతి క్రైస్తవుడు ఈ క్రిస్మస్ సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ క్రిస్మస్ సంబరాలు చాలా మంది బట్టలు ఇస్తారు, మరి కేక్ ఇస్తారు, చాక్లెట్ ఇస్తారు, ఎన్నో ఇంట్లో సంబరాలు చేసుకుంటున్నారు. యేసు ఎందుకు ఈ భూలోకం పుట్టాడంటే మానవుడు చేసిన పాపాల కోసము అతను సిలువలో మరణించి సమాధి అయ్యి తిరిగి మూడు రోజులు పునరుద్ధానం తిరిగి లేచి పరలోక రాజ్యం వెళ్ళి భూలోకానికి ఆదరణకర్తగా, అంటే పరిశుద్ధాత్మ ఈ భూలోకానికి అతను పంపించాడు. అందుకొరకు చాలా మంది ఈ యొక్క క్రిస్మస్ చేసుకుంటున్నారు. ఈ గొల్లపల్లి ఎస్టీ కాలనీలో మరి ఇక్కడ కూడా నేను నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ నేను ఈ ఏరియాలో ప్రార్థన చేస్తున్నా. గొల్లపల్లి ఎస్టీ కాలనీ. ఇక్కడ వెంకటేష్ అతను మంచి భయంకరంగా తాగుపోతాడు. అతను నేను ప్రార్థన చేసిన తర్వాత అతనికి దేవుడు అతని హృదయాన్ని తాకి పూర్తిగా అతను తాగుడు మానేసాడు. దేవుడికే మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు ఎందుకు భూలోకం పుట్టాడంటే దరిద్రుల కోసము, పేదవాళ్ళ కోసము, విధవరాల శారదీయుల కోసము, మళ్ళీ తాగుబోతులు మార్చడం కోసము, వ్యభిచారం చేసేవాళ్ళు మార్చడం కోసము, సిగరెటు, బీడి, గుట్కా, మట్కా చేసేవాళ్ళు మారడానికి కోసమే యేసు ప్రభు ఈ భూలోకానికి పుట్టాడు. కాబట్టి దేవుడు మనం మన ఇంటిలో ఒక బిడ్డ పుడితే ఎంత సంతోషము, కానీ యేసు ప్రభు ప్రపంచానికి ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉండడానికి కోసము యేసు ప్రభు ఈ భూలోకానికి పుట్టాడు.
సంతోషం. హ్మ్.
అతను పుట్టాడు, అందరికీ సంతోషం ఆనందం కలిగింది. యేసు అంటే రక్షకుడు, యేసు అంటే రక్షకుడు. కానీ యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఈ సమాజంలో చాలా మంది సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వాక్యం సెలవిచ్చినట్టు యేసు నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పాడు. మార్గము అంటే చెడుతనం నుంచి మంచి మార్గం చూపించడానికి ఒక మార్గంగా వచ్చాడు యేసు ప్రభు. అలాగే సత్యము, నీ వాక్యమే సత్యం. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదిహేడు వాక్యంలో సెలవిచ్చినట్టు ఈ బైబిల్ వాక్యంలో సత్యమైనది. దీంట్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఇది చాలా సత్యమైన వాక్యము. జీవము, మనిషి బ్రతికిన్నప్పుడు జీవము అంటారు, చనిపోతే శవం అంటారు.
శవం అంటారు.
కానీ యేసు ప్రభు నమ్ముకుంటే వాడు శవం అయిపోయినా కూడా, చనిపోయినా కూడా ఒక రోజు రెండో రాకడ వచ్చి రెండోసారిని ఆయన తిరిగి లేపుతాడు. అంటే శవం నుంచి జీవంగా లేపుతాడని ఈ బైబిల్ వాక్యంలో సెలవించింది. మార్గం, పరలోకాన్ని భూలోకాన్ని మార్గం చూపించడానికి యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. ఈ వాక్యమే సత్యము. యేసు ప్రభు మనందరినీ పోషించడానికి, మన కష్టాలు బాధల్లో ఇరుకుల్లో తీసివేయడానికి, మన చనిపోయిన యేసు ప్రభు నమ్ముకు నమ్ముకున్న తర్వాత, విశ్వసించిన తర్వాత, బ్యాప్తిసం తీసుకున్న తర్వాత సమాధి చేయబడి యేసు రెండో రాకడ వచ్చినప్పుడు ఖచ్చితంగా జీవంతో మనం లేచి పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఉంటుందని ఈ బైబిల్ వాక్యంలో ప్రభు మనకి సెలవిచ్చాడు. కాబట్టి ఈ చిన్న వాక్య దేవాదేవుడు యేసు ప్రభు దీవించబడిన కాక. Happy Christmas, Merry Christmas, happy Christmas, Merry Christmas. Thank you, thank you all of you. God bless you.
క్రిస్మస్ దానికి అర్థం ఏమంటే, ప్రభు పుట్టింది మన కోసం పుట్టాడు, మన కోసం జన్మించాడు.
ఇప్పుడు పార్మణియా,
మనలాంటి బీద వాళ్ళకి కష్టాలుంటే నేనున్నాను అని ఆదుకున్న దానికి ప్రభు పుట్టాడు.
ఇప్పుడు తిరుము, ఇప్పుడు తిరుము.
మనము గుళ్ళు గోపురాలు తిరిగేటప్పుడు పది రూపాయలు ఖర్చు పెట్టి ఆకు ఒక్క పెడితేనే దేవుడు మనకు కరుణిస్తాడు అనుకుంటాడు. కానీ యేసు అట్ట కాదు. మన హృదయం పరిశుద్ధంగా పెట్టుకొని, తండ్రి నాకు ఈరోజు కష్టంగా ఉంది, నాకు ఈరోజు నువ్వు తోడు నడువు నిలబడి నా కష్టాన్ని గట్టెక్కిస్తే, నా కష్టాలు తీరిపోతే చాలు ప్రభువా అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ప్రార్థన కావాల్సింది డబ్బులు అవసరంలా, నీకు పనులు అవసరంలా, నీకు పెట్టాల్సిన భోజనం అవసరంలా. నీ హృదయాన్ని దేవుడికి పంచండి. మోకాలు ప్రార్థించుకొని దేవుణ్ణి ప్రార్థించండి. ఇలా ప్రార్థించండి, నాకు నాకు ఒంట్లో ఉన్న బాధలన్నీ తీరిపోతాయి, ఎలాంటి జబ్బైనా, జ్వరమైనా, తలనొప్పినా, ఏదొచ్చినా నయం చేయాలి ప్రభువా అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. మీ కష్టాలన్నీ గట్టెక్కి సంతోషం ఉంటారు. మీరు గుళ్ళు గోపురాలు పోవద్దని చెప్పలా, బొట్లు పెట్టుకోవద్దని చెప్పలా, పూలు పెట్టుకోండి, అన్నీ పెట్టుకోండి. హృదయం దేవుడికి ఏంటి ప్రార్థించుకోండి. ఎప్పుడైనా ఏ టైం అయినా, డేట్ అయినా ఏమైనా కూడా కూర్చొని ఐదు నిమిషాలు మీ మనసులో ప్రార్థించుకోండి. నాకు ఈరోజు పలా చోట పోతున్నాను బ్యాంకు కాడికి, నాకు లోన్ సెలక్షన్ అవ్వాలి ప్రభు అనండి. ఈరోజు నేను పనికి పోలేదు, నన్ను ఎవరు పిలవలేదు, నాకు పనికి పిలవాలి, నాకు ఈరోజు సంపాదించుకునేదానికి నాకు భోజనం కానికి జరగాలి ప్రభువా, నా కష్టాలు గట్టెక్కింది. ఇవి ఏదో ఒక దారి చూపించి దేవుడు మీకు దారి చూపించి పని ఇస్తాడు, మీ కష్టాలు తీరుతుంది. ఈరోజు కూర్చున్న నీడ లేదని దేవుని అడగండి. ఎవరో ఒకరు వచ్చి దేవుడి ద్వారా మీకు కాళ్ళు ఇచ్చి ఇల్లు కట్టుకుంటారు, మీ పిల్లల్ని చదివిస్తారు, ఇంకా ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారు. మీ హృదయాన్ని దేవుడికి ఇవ్వండి. ఇది ఒక్కటే కోరుకుంటున్నానమ్మా. నమస్కారం. Happy Christmas, happy Christmas.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.